నమస్తే, welcome to TV15 news. Guntur నగర mayor Kavati Manohar Naidu Congress party Andhra Pradesh PCC అధ్యక్షురాలు మన రాజన్న బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారిపై చేసిన వ్యాఖ్యలను ఈరోజు తీవ్రంగా ఖండిస్తూ రాష్ట్ర పిసిసి కమిటీ అధ్యక్షులు షేక్ మస్తాన్ వలీ, డిసిసి అధ్యక్షులు లింగంశెట్టి ఈశ్వర్రావు, నగర అధ్యక్షులు ఉస్మాన్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అనుసంగాల NSUI, IYC, legal cell, SC cell, మహిళా Congress, minority department, Congress party నాయకులతో కలిసి పెద్ద ఎత్తున గుంటూరు నగర పాలక సంస్థ ఎదురుగా ఉన్న రోడ్డుపై బైఠాయించి మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి గుంటూరు నగర మేయర్ చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలంటూ హెచ్చరిస్తూ ఈ సందర్భంగా గుంటూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ అధ్యక్షులు షేక్ కరీం మాట్లాడుతూ గుంటూరు నగరపాలక సంస్థ ఎదురుగా కొన్ని నెలలుగా రోడ్డు గుంతలమయంలో ఉన్న మరమ్మతులు చేయలేని దౌర్భాగ్య పరిస్థితుల్లో మేయర్ మరియు స్థానిక ఎమ్మెల్యే ఉన్నారని తెలియజేశారు.
క్షమాపణ చెప్పాలి నగర మేయర్, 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 క్షమాపణ చెప్పాలి.
క్షమాపణ చెప్పాలి షర్మిలమ్మకు నగర మేయర్, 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 క్షమాపణ చెప్పాలి షర్మిలమ్మకు నగర మేయర్.
గుంటూరు నగరంలో వైసీపీ మీటింగ్ సమావేశంలో గుంటూరు నగరకు సంబంధించినటువంటి మేయర్ ఏ విధంగా ఈ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు అయినటువంటి మా రాజన్న బిడ్డ షర్మిలమ్మ గారిపై ఏ విధంగా విమర్శన చేశారో మేము కాంగ్రెస్ పార్టీ విద్యార్థి విభాగం పక్షాన, యువజన పక్షాన, కాంగ్రెస్ పార్టీ కుటుంబం పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మేయర్ గారికి ఒకటి తెలియపరుస్తూ ఉన్నాం. 2014 నుంచి 2019 వరకు షర్మిలమ్మ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని భుజాలపై వేసుకొని సుమారుగా 6 సంవత్సరాలు జగనన్నతో పాటు నడిచి కష్టపడి ysrcp కాంగ్రెస్ పార్టీని విజయవంతం చేపించి అధికారంలో తీసుకొచ్చినటువంటి పరిస్థితి. గుంటూరు నగర మేయర్ గారు ఏమంటారు, ఎక్కడి నుంచో వచ్చి మీరు ఇక్కడేంటి చేసేది అన్నారు. నాకు ఒక మాట సినిమాలో ఉన్నటువంటి డైలాగ్ గుర్తొస్తూ ఉంది.
ఎక్కడి నుంచో వచ్చి నువ్వు ఇక్కడ ఏందిరా పీకేది అంటే ఆ హీరో అంటాడు, నువ్వు ఇక్కడే ఉంటున్నావు కదా, ఇన్ని సంవత్సరాలు నువ్వేం పీకావని చెప్పి ఆ సినిమాలో ఉన్నటువంటి డైలాగ్ గుర్తొస్తూ ఉంది. మన రాజన్న బిడ్డ వైఎస్ షర్మిలమ్మ గారిని సుమారుగా 6 సంవత్సరాల పాటు ysrcp కాంగ్రెస్ పార్టీలో వాడుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ పదవి కూడా ఇవ్వకుండా బహిష్కరిస్తూ ఆమెని వెలివేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలుసు. అయినప్పటికీ కూడా అధికారంలో ఉన్న ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు, మినిస్టర్లు ఎవరు కూడా ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు మీ చెల్లెల్ని ఏ పదవి కూడా ఇవ్వకుండా పార్టీ నుంచి దూరం చేశామని చెప్పేసి అడిగేటటువంటి ధైర్యం, సాహసం ఏ ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ చేయనటువంటి పరిస్థితి. మేయర్ గారు, మీకు ఒకటి చెప్తా ఉన్నాం, గుంటూరు నగరంలో ఏ విధంగా గుంతలూరుగా మారినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు. మీకు దమ్ము ధైర్యం ఉంటే గుంటూరు నగరాన్ని అభివృద్ధి చేయండి. గుంటూరు నగరంలో సొంత వాళ్ళ ఇంటి ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఏరియాలో కుక్కలు ఎక్కువైపోయి ఒక చిన్న పిల్లాడు 7-8 సంవత్సరాల బాలుడిపై ఆ కుక్కలు దాడి చేస్తే ఆ బాలుడు ఏ విధంగా గాయాల పాలైనటువంటి పరిస్థితి మనందరికీ చూసాం మొన్న రీసెంట్గా 10 రోజుల క్రితం. దాన్ని మీరు కుక్కల దాడి నుంచి కానివ్వండి, లేకపోతే రోడ్ల పరిస్థితి కానివ్వండి, ఈ గుంటూరు నగరంలో ఏ విధంగా అభివృద్ధి చేయాలో దాని గురించి ఆలోచించండి. మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు ఒక మాట గుర్తుందా? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము అధికారంలోకి వస్తే పూర్తిగా మద్యాన్ని నిషేధిస్తామని చెప్పారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చి 4.5 సంవత్సరాలు పైబడి అయింది. గుంటూరు నగరంలో ఎక్కడ జరిగినంత విధిగా గుంటూరు నగరంలో మద్యం ఏరులై పారుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఆ మద్యాన్ని షాపుల కోసం, సినిమా థియేటర్ల దగ్గర టికెట్ల కోసం ఏ విధంగా ఎగబడతారో వైసీపీ నాయకులు ఆ బార్ల కోసం ఆ విధంగా మాకు కావాలంటే మాకు, మాకు కావాలంటే మాకు అని చెప్పేసి ఎగబడుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మేయర్ గారు, ఈ రాష్ట్రంలో 2,35,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, దానిపైన మాట్లాడండి. ఈ రాష్ట్రంలో వివిధ ఉపాధ్యాయుల పోస్టులు ఖాళీగా ఉన్నాయి, దాని గురించి మాట్లాడండి. అనేకమైనటువంటి ఎన్నో ప్రజలకు, విద్యార్థులకు, యువతకు సమస్యలు ఉన్నాయి, దానిపై నుంచి మాట్లాడకుండా అసలు మీరు పూర్తిగా ఈ నగరం గురించి వదిలేసి రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుతూ ఉంటే మాలాంటి విద్యార్థి యువకులకు నవ్వు వస్తూ ఉంది. ఈ మీకు ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాం, ఏ విధంగా అయితే మా షర్మిలమ్మ గారిని మీరు విమర్శించారో దాన్ని వెనక్కి తీసుకొని షర్మిలమ్మ గారికి, కాంగ్రెస్ పార్టీ కుటుంబానికి క్షమాపణ చెప్పాలని ఈరోజు NSA youth Congress, legal cell, మహిళా కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ కుటుంబం అంతా ఈరోజు నగరపాలక సంస్థ ఎదుర్కొన్నటువంటి గుంతల్నే పూడ్చలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ నగర మేయర్, ఎమ్మెల్యే, కమిషనర్ ఉన్నారు. దీని వ్యతిరేకంగా ఈరోజు పెద్ద ఎత్తున Andhra Pradesh PCC working president Sheikh Mastan Vali గారు, డిసిసి అధ్యక్షులు లింగంశెట్టి ఈశ్వరరావు గారు, నగర అధ్యక్షులు ఉస్మాన్ గారి నేతృత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున ఈ యొక్క నిరసన తెలియజేస్తూ మరొకసారి విద్యార్థి యువజన సంఘాల పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాం.